Hi viewers, so ఇవాళ మీకు ఒక రీసేల్ ఐటమ్ చూపించబోతున్నాను. అది కూడా ఎవరైనా కర్రీస్ పాయింట్ పెట్టుకోవాలనుకునే వారికి కర్రీ స్టాండ్ సేల్కి ఉందండి. సో మనం చూస్తున్నాం కదా, ఇది రెండు కర్రీ స్టాండ్స్ సేల్కి ఉన్నాయి. సో ఇది ఎక్కడ ఉందంటే ఇప్పుడు అవైలబిలిటీ మనకు ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర మహంకాళి టెంపుల్ ఎదురుగా ఉంది. శ్రీ వైష్ణవి గ్రాండ్ రెస్టారెంట్లో ఈ రెండు సేల్కు ఉన్నాయి అనమాట. సో ఎందుకు అమ్ముతున్నారు, కారణం ఏంటంటే ఇక్కడ వీళ్ళకు క్రౌడ్ ఎక్కువైంది, కస్టమర్స్ ఎక్కువ రావడంతో వీళ్ళు కర్రీ పాయింట్ తీసేస్తున్నారు, ఓన్లీ రెస్టారెంట్ నడుపుకుంటున్నారు. సో అందు గురించి తీసేస్తున్నారు. సో ఎవరైనా కర్రీ పాయింట్ పెట్టాలనుకునే వారికి తక్కువ బడ్జెట్లో వీళ్ళు రీసేల్ చేస్తున్నారు. సో ఇది వీళ్ళు కొత్తగా సిక్స్టీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు. ఒకటి ఒక స్టాండ్ వచ్చేసి రెండు ఉన్నాయి, అంటే సిక్స్టీ ఫైవ్ ఇది సిక్స్టీ ఫైవ్ అనమాట. మీకు ఇప్పుడు ఇది రీసేల్ చేస్తున్నారు కాబట్టి ప్రైస్ తక్కువ ఇస్తా అంటున్నారు. సో వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు ఈ ప్రైస్ డీటెయిల్స్ ఎంత తక్కువ ఇస్తారు ఏంటి మీకు చెప్తారు. ఎందుకంటే జస్ట్ ఇది తీసుకుని టూ మంత్స్ అవుతుంది, వీళ్ళకి స్పేస్ లేక అమ్మేస్తున్నారు. బట్ ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓన్లీ కర్రీ పాయింట్ పెట్టుకోవాలనుకున్నా, లేదు మీరు రెస్టారెంట్ కర్రీ పాయింట్ పెట్టాలనుకునే వారికి కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే మీరు కొత్తగా కొంటే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఒకటి. సో అదే మీరు ఇక్కడ రీసేల్ తీసుకుంటే మీకు చాలా తక్కువ వస్తుంది. నెక్స్ట్ వెయిట్ చేయొచ్చు. ఒక కర్రీ స్టాండ్లో వచ్చేసి మీకు మ్యాక్సిమం టెన్ కర్రీస్ పడతాయి అండ్ ఫ్రై ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు ఇందులో. మీరు చూస్తున్నారు ఇది కొత్త ఐటమ్స్ అనమాట ఇవి. సో మీరు ఒకసారి వీడికి వస్తే ఉప్పల్ వైష్ణవి గ్రాండ్ రెస్టారెంట్లో మనకి ఇది అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఏరియా మీకు వచ్చినప్పుడు ఒకసారి చెక్ చేయండి. వీడియో మీద నెంబర్కు కాంటాక్ట్ చేస్తే కూడా మీకు ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఇది.